హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సరస్వతినది పుష్కరాల గురించి తెలియచేస్తున్నాము. బ్రహ్మ ఆకాశం, వాయువు, జలం, అగ్ని, భూమి అను పంచభూతాలను సృష్టించగా పంచ భూతాలనుండి జీవులు పుట్టాయని ఉపనిషత్తుల సారాంశం. హిందూ సంప్రదాయంలో మానవుడు నీటిని గంగా, యమున, గోదావరి, కావేరి మొదలైన నదులను శక్తిరూపాలుగా పూజిస్తారు. మానవుడు ఆచరించు అన్నిరకాల మంగళకరమైన సంప్రదాయాలతో పాటు శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు, తర్పణాలు మొదలైన కర్మలు కూడా నీటితో ముడిపడినవి. పుష్కరసమయంలో నదీస్నానం పుణ్యప్రథమని పురాణాల్లో తెలుపబడింది. పుష్కరసమయంలో పుణ్యక్షేత్రాల్లో పుష్కరస్నానంతోపాటు మరణించివారికి శ్రాద్ధకర్మ, పిండ ప్రదానం, తర్పణం మొదలైన కర్మలు చేయుట ఉత్తమమని తెలుపబడింది. పన్నెండేళ్ల కాలాన్ని దైనందిన కార్యక్రమాల్లో పుష్కర కాలంగా వ్యవహరిస్తారన్న విషయానికి అందరికీ తెలిసిందే. దేశంలోని పన్నెండు నదులకు బృహస్పతి సంబంధిత నదిలో ప్రవేశించే సమయంలో పన్నెండు రోజుల పుష్కరకాలం సాధారణ రోజుల కంటే పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పురాణకథ ప్రకారం పుష్కరుడనే బ్రాహ్మణుడు శివుని దర్శనంకోసం తపస్సుచేసి శివుని నుండి అతను ప్రవేశించిన నది పుణ్యతీర్థం అవుతుందని, ఆనదిలో స్నానం చేసినవారు పాపవిముక్తులు ఆవుతారని, ఆనదులు ప్రవహించు క్షేత్రములలో మరణించినవార్కి పిండప్రధానం చేసినవారి ఆత్మలకు ముక్తి కలుగుతుందని వరం పొందాడు. పుష్కరుడు పుష్కరసరస్సు రూపంలోకి మారాడని కథనం. ఈ సరస్సు రాజస్థాన్ నందు అజ్మీర్ దగ్గరలో ఉన్న పుష్కర్ క్షేత్రంలో ఉంది. దేవతలందరూ పుష్కరకాలంలో నదులలో పుష్కరునితో పాటుగా నివసిస్తారని చెప్పబడింది. పుష్కరుడు ప్రతి సంవత్సరం సింధు, గంగా, ప్రాణహిత, నర్మదా, రేవా, సరస్వతి, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, భీమా, తపతి మరియు తుంగభద్రలందు ఒక్కో జీవనదిలో ప్రవేశిస్తూ చక్రంవలె పరిభ్రమిస్తూ పాపాల నుండి విముక్తి కలిగిస్తున్నాడు. సరస్వతినదికి మిథునరాశిలో మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన పుష్కర ప్రారంభమై పన్నెండు రోజులు పిమ్మట మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీ వరకు ఆది పుష్కరాలు మరియు సంవత్సరం చివరి పన్నెండు రోజులు అంత్యపుష్కరాల పేర్లతో జరుపబడతాయి. సరస్వతినది గణేశుడి శాపం వల్ల ఆవిర్భవించినట్లు మరియు బ్రహ్మ తలనుండి జనించినట్లు రెండు ఇతిహాసాల్లో తెలుపబడింది. వేదవ్యాసుడు పఠించిన మహాభారతం వ్రాయడానికి గణేశుడు వినునప్పుడు సరస్వతినది వేగంగా ప్రవహిస్తూ భంగం కలిగించినందున అదృశ్యం కావాలని శపించాడని కథనం. సరస్వతీనది ఉద్భవించిన ప్రదేశానికి సమీపంలో ఉన్న వేదవ్యాస గణేశ గుహలు ఇందుకు నిదర్శనంగా భావించవచ్చు. హిందూ పురాణాల ప్రకారం సంరక్షకునిగా విష్ణువు, లయకారకునిగా శివుడు మరియు జ్ఞానాన్ని సరస్వతి నది ప్రవాహగా బ్రహ్మ తనను తాను మూడు భాగాలుగా విభజించుకుని విశ్వాన్ని సృష్టించాడని తెలియజేయబడింది.
సృష్టిశక్తి కలిగిన సరస్వతినది జ్ఞానోదయం దైవిక జ్ఞానం కలుగజేస్తుంది. ఇంద్రుడు రాక్షసుల చేతిలో ఓడినప్పుడు సరస్వతీదేవి సహాయం కోరినట్లు పురాణ ప్రవచనం. సరస్వతీదేవి ఆశీస్సులు శక్తితో ప్రపంచంలో శాంతి సామరస్యాలను పునరుద్ధరించాడు. గుప్తనది సరస్వతి స్థానం మరియు ప్రవాహమార్గం గురించి నిర్దిష్టాధారాలు లభ్యంకావు. కాలగమనంలో భౌగోళిక మార్పుల కారణంగా సరస్వతినది ప్రాముఖ్యత సరస్వతినది కథ అందరికీ జ్ఞాపికగా సృజనాత్మకత కలుగజేస్తుంది. పురాతన పవిత్రగ్రంథం ఋగ్వేదంలో సరస్వతినది జనులకు శక్తినిచ్చు ప్రవహించే నదిగా వర్ణించబడింది. సరస్వతినది అదృశ్యం పురావస్తు భూగర్భ శాస్త్రవేత్తలను సహితం అయోమయంలో పడేసిన రహస్యంగా మిగిలిపోయింది. పురాతన భారతదేశం భూభాగం ద్వారా ప్రవహించిన సరస్వతినది ప్రస్తుతం ఉనికి కోల్పోయిన జలమార్గం వలె కనపడుతుంది. సరస్వతినది కేవలం భౌతికమైనదే కాదని జ్ఞానం సృజనాత్మకత కలిగించు అస్తిత్వం కలదని హిందువుల నమ్మకం. సరస్వతి జలాలు ఆత్మను శుద్ధిచేయు ఆధ్యాత్మిక శక్తులను కలిగినవని చెప్పబడింది. కాలగమనంలో వివిధ వాతావరణ భౌగోళిక కారణాల వల్ల సరస్వతినది ప్రవాహం క్రమంగా తగ్గింది. పరిశోధకులు హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలందు కొన్ని ప్రాంతాలలో సరస్వతినది అవశేషాలు ఉన్నాయన్న ఆధారాలు కనుగొన్నారు. భౌతికంగా కనిపించకపోయినా సరస్వతినది సరస్వతీనది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో బద్రీనాథ్ వద్ద మానా గ్రామసమీపంలో భీమకుండ్ అనుప్రదేశంలో ఉద్భవించి ఆ ప్రదేశంలో మాత్రమే కనిపించి తరువాత భూమిలో అంతర్వాహినిగా ప్రవహించి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాగరాజ్ వద్ద గంగ యమున నదులతో త్రివేణిసంగమంగా ప్రవహించి గుజరాత్ రాష్ట్రంలో సోమనాథ్ జ్యోతిర్లింగ క్షేత్ర సమీపంలో హిరాన్ కపిల నదులతో కలసి త్రివేణీసంగమంగా అరేబియా సముద్రంలో కలుస్తుంది. సరస్వతీనదికి ఇతర నదులవలే పరీవాహక ప్రాంతం లేదు. సరస్వతీనది ప్రత్యక్షంగా కనిపించేది చార్ ధామ్ యాత్రలో భాగమైన బద్రీనాథ్ వద్ద మాత్రమే. ప్రత్యక్షంగా సరస్వతీనది దర్శించకోరువారు తమ చార్ ధామ్ యాత్రలో భాగంగా మానా గ్రామసమీపంలో భీమకుండ్ వద్ద పుష్కరస్నానం చేయవచ్చు. చార్ ధామ్ యాత్ర గతంలో చేసినవారు ప్రత్యక్షంగా చూడనవసరం లేదని భావించువారు త్రివేణి సంగమాలైన ప్రయాగరాజ్ లేదా సోమనాథ్ వద్ద పుష్కరస్నానం విధులు సమాన ఫలితం ఇస్తాయి. పుష్కరాల సమయంలో పవిత్ర స్నానాలకు మరియు మరణించిన వారికి పిండప్రదానం చేయుటద్వారా వారి ఆత్మలకు మోక్షం కలిగించే దివ్యప్రదేశాలు. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్లోని మానా గ్రామం నుండి సరస్వతి నది దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. గ్రామం నుండి నది కనిపిస్తుంది. మానా గ్రామం నుండి లేదా పార్కింగ్ స్థలం నుండి కొద్ది దూరంలో ఉంది. సరస్వతి అలకనంద నదికి ఉపనది. కేశవ ప్రయాగ వద్ద అలకనంద నదితో సరస్వతీనది సంగమిస్తుంది. అలా సంగమించిన అలకనంద మార్గమధ్యంలో ఉపనదులతో కలసి దేవప్రయాగ వద్ద భగీరథి నదితో కలసి గంగానదిగా రూపుదాల్చి వారణాసి మీదుగా ప్రయాగరాజ్ చేరుతుంది.
ప్రయాగరాజ్ త్రివేణి సంగమం. త్రివేణి సంగమం అంటే మూడు నదుల సంగమ ప్రదేశం అయినను సంగమ ప్రదేశంలో ఎరుపు రంగుతో గంగ, నలుపు రంగుతో యమున మరియు అంతర్వాహినిగా సరస్వతి కనపడతాయి. సంపూర్ణ తీర్థయాత్రలో ప్రయాగరాజ్ దర్శనం గతజన్మలో చేసిన పుణ్యఫలం వల్ల మాత్రమే కలుగుతుందని చెప్పబడింది. యోగములలో ఉత్కృష్టమైనది ప్రయాగ దర్శనం. మాఘమాసమునందు ప్రాతః కాలమున బ్రహ్మలోకంతో సహా పద్నాలుగు లోకముల దేవతలు మహర్షులు ప్రయాగనందు త్రివేణీసంగమంలో స్నానం చేస్తారని కథనం. యాగఫలం కన్నా ప్రయాగదర్శన ఫలం అధికమని తెలుపబడింది. మాఘమాసంలో త్రివేణీ సంగమంలో స్నానం వల్ల పాపాలు నివృత్తి అవుతాయి. ప్రయాగనందు గంగానది ఒడ్డున సరస్వతీ స్నాన్ఘట్టంతో పాటు వంద పైగా స్నాన్ఘట్టాలున్నాయి. త్రివేణి సంగమంలో యాత్రికులు స్నానం చేసి పితృదేవతలకు పిండప్రధానాది ఆచారాలు నిర్వహించడానికి వస్తారు. మూడవ క్షేత్రం గుజరాత్లోని సోమనాథ్ ఆలయం నుండి దాదాపు ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రివేణి సంగమంలో హిరణ మరియు కపిల నదులతో కలిసి సరస్వతినది అరేబియా సముద్రంలో కలిసే పవిత్ర స్థలం. చంద్రుని కోరికపై శివుడు సోమచంద్ర పేరుతో ఇచ్చట నివసించినట్లు అదే పేరుతో సోమనాథునిగా ప్రాచుర్యము పొందుట జరిగినది. చంద్రుడు సరస్వతీనది సంగమ ప్రదేశంలో స్నానం చేయుట ద్వారా శాపం నుండి విముక్తుడై పోగొట్టుకొనిన అందమును తిరిగి పొందాడు. త్రివేణి సంగమ ప్రాంతంలో అనేక ఆలయాలు ఉన్నాయి. ఆలయాల ముందు శ్రీకృష్ణుని పాదముద్రలు చెక్కబడ్డాయి. సమీపంలో ఆదిశేషుని అవతారమైన బలరాముడు ఐదు వేలు సంవత్సరములకు పూర్వం అంతర్ధానమైన బలదేవగుహ ఉన్నది. ప్రాముఖ్యత కలిగిన పవిత్రస్థలం త్రివేణి సంగమంలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని యాత్రికులు స్నానం చేసి పితృదేవతలకు పిండప్రధానాది ఆచారాలు నిర్వహించడానికి వస్తారు. సంగమ ప్రదేశం ఎదురుగా ఆదిత్యుని ఆలయం ఉన్నది. ముస్లిం దండయాత్రలలో ఆలయం చాలా భాగం శిథిలమైంది. పుష్కరస్నానం పుణ్యప్రదం, పిండప్రధానం పెద్దలకు మోక్షం. విజ్ఞప్తి: లభ్యమగు సమాచారం ప్రకారం ప్రస్తుత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నందు చార్ ధామ్ ఆలయములందు గంగోత్రి మరియు యమునోత్రి ఏప్రిల్ ముప్పైవ తేదీన, కేదార్నాథ్ మే రెండో తేదీన, బద్రీనాథ్ మే నాలుగో తేదీన తెరువబడతాయి. సరస్వతీ పుష్కరాలు మే నెల పదిహేను నుండి ఇరవై ఐదు వరకు జరుగుతాయి. కావున గతంలో చార్ ధామ్ యాత్ర చేయనివారు ఆసక్తి ఉన్నట్లయిన రెండు కలసివచ్చునట్లు ప్లాన్ చేసుకోవచ్చును. చార్ ధామ్ యాత్రపై ఆసక్తి లేనివారు గతంలో చేసినవారు సంపూర్ణ తీర్థయాత్రలో మొదటి రెండు భాగములు పూర్తి చేసుకొని మూడవ భాగమైన ప్రయాగరాజ్ యాత్ర చేసి పుష్కరస్నానం పిండప్రధాన విధులు నిర్వర్తించు కొనవచ్చును. లేదా ద్వారక సోమనాథ్ యాత్ర చేసి శైవ మరియు వైష్ణవ క్షేత్రములు దర్శించడంతో పాటు సోమనాథ్ వద్ద త్రివేణి సంగమం వద్ద తీర్థవీధులు నిర్వర్తించవచ్చును. అన్ని క్షేత్రముల వీడియోలు మా ఛానెల్ నందు ప్రచురించబడినవి. ఛానెల్ సబ్స్క్రైబ్ చేసి చూడవచ్చును. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.